చేస్తున్నాను. అలాగే మన జగన్మోహన్ రెడ్డి గారు అనేక అభివృద్ధి పథకాలు, సంక్షేమ పథకాలు, నవరత్నాలు వంటి ఎన్నో కార్యక్రమాలన్నీ కూడా మన పాదయాత్ర సమయంలో మనందరికీ కూడా మాట ఇచ్చారు. ఆ మాటను నిలబెట్టుకున్నారు. ఒక సంవత్సరంన్నరలో ఆయన పదవికి వచ్చి ఈ హామీలన్నింటినీ కూడా అతను నెరవేర్చి మనందరికీ కూడా, ప్రతి ఒక్కరికి కూడా, చిన్నపిల్లడి దగ్గర నుండి పండు ముదుసలి వరకు అందరికీ కూడా ఆ ఫలితాలన్నీ కూడా అందాయి. కాబట్టి అతనికి మన అందరి తరఫున కృతజ్ఞతాభివందనాలు, పాదాభివందనాలు తెలియజేసుకుంటున్నాను. ఇక్కడ మన బలిజిపేట మండలంలో మన ఎమ్మెల్యే గారు అలాగే రెండు కార్పొరేషన్ చైర్మన్ పదవులను తెప్పించడం మనందరికీ కూడా చాలా గర్వకారణం. అదేవిధంగా ముగ్గురు డైరెక్టర్లు కూడా తెప్పించడం మనందరికీ కూడా ఎంతో ఆనందదాయకమైనది. కాబట్టి మన ఎమ్మెల్యే గారి వల్ల మనందరం కూడా మండల అభివృద్ధి కోసం ప్రతి ఒక్కరము కూడా అతనికి సహాయకారిగా ఉంటూ మా ఆయన సలహాలు సూచనల్ని కూడా మనం తీసుకుంటూ అతనికి చేదోడు వాదోడుగా ఉండాలని కోరుకుంటూ ఇంతటి అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.